హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ డిసెంబర్ నెలలో విడుదలయ్యే డిఏడిఆర్ అరియర్స్ లిస్ట్ విడుదల ఎవరికి ఎంత వస్తుందనే పూర్తి తాజా సమాచారాన్ని వీడియో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రధాన సమస్య డిఏ డిఆర్ బకాయిలు. ప్రస్తుతం కొలువుదీరిన కూటమి ప్రభుత్వం ముందున్న అతిపెద్ద ఆర్థిక సవాలుగా అయితే ఇది నిలిచింది. గత ప్రభుత్వ హయాంలో పలు దఫాలుగా డిఏలు ప్రకటించినప్పటికీ వాటికి సంబంధించిన బకాయిలు చెల్లించకపోవడంతో ఆ మొత్తం ఏకంగా ముప్పై ఐదు వేల కోట్లకు పైగా పేరుకుని పోయింది. మరి ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం డిఏడిఆర్ని అయితే అందుకుంటున్నారు. కానీ ఈ స్థాయికి చేరకముందు ఉన్న పాత బకాయిల పరిస్థితి ఏంటి, ప్రభుత్వం ఎలా ముందుకు తీసుకెళ్లనుంది, ఆ వివరాలు చూసేద్దాము. గత గతంలో పెండింగ్ డిఏ బకాయిల వివరాలు చూసుకుంటే జీవోల వారీగా G O M S number sixty six dated on first May two thousand twenty three D A పెంపు ఇరవై పాయింట్ సున్నా రెండు శాతం నుంచి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం వరకు, అంటే రెండు పాయింట్ ఏడు మూడు శాతం పెరుగుదల. అమలు తేదీ జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి. బకాయిల చెల్లింపుల షెడ్యూల్ మూడు విడతలు అనగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, మార్చి రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించాల్సి ఉంది. ప్రస్తుత పరిస్థితి ఇప్పటికీ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో బిల్లులు పెట్టే ఆప్షన్ అయితే రాలేదు, చెల్లింపులు నిలిచిపోయాయి. తదుపరి జీవో అయినటువంటి G O M S number one one three dated on twenty fifth October two thousand twenty three. So D A పెంపు ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం వరకు అయితే పెరగడం జరిగింది. మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరుగుదల. అమలు తేదీ జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి. బకాయిల చెల్లింపుల షెడ్యూల్ మూడు విడతల్లో చెల్లింపులు అయితే చేయాలని చెప్పేసి జీవోలో పేర్కొనడం జరిగింది. మొదటి సమాన వాయిదా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, రెండవ వాయిదా వచ్చేసి జూలై రెండు వేల ఇరవై నాలుగు, మూడవ వాయిదా అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున చెల్లించాల్సి ఉంది. కానీ వీటి స్టేటస్, పేమెంట్ స్టేటస్ చూసుకున్నట్లయితే బిల్లు పెట్టేందుకు ఇంకా ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయలేదు. ఇకపోతే మూడవది G O M S number twenty eight dated on fifteenth March two thousand twenty four D A పెంపు రెండు వేల ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం నుంచి ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం వరకు, అంటే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరుగుదల.
అమలు తేదీ జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు, అప్లికబుల్ ఫ్రమ్. సో బకాయిల చెల్లింపుల షెడ్యూల్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, మూడు సమాన వాయిదాలు అయితే చెల్లించాల్సి ఉందన్నమాట ఈ యొక్క డిఏకి సంబంధించిన arrears. So first arrear installment amount August రెండు వేల ఇరవై నాలుగు, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. సో ప్రజెంట్ పేమెంట్ స్టేటస్ చూసుకున్నట్లయితే సమయం గడిచిపోతున్న బిల్లుల ప్రక్రియ పూర్తి కాలేదు. తదుపరి G O G O M S number thirty dated on fifteenth March two thousand twenty four. So D A పెంపు అనేది ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం వరకు అయితే పెరగడం జరిగింది. అంటే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరుగుదల. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నాలుగు శాతం ప్రకటించిందో ఈ యొక్క డిఏకి సంబంధించి రాష్ట్రం వాటాగా సున్నా పాయింట్ ప్రతి ఒక్క శాతం కేంద్ర ప్రభుత్వ డిఏ ప్రకటించినటువంటి డిఏకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతంతో ప్రకటించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారంగా సో మరి అమలు అమలు తేదీ వచ్చేసి జూలై రెండు వేల ఇరవై మూడు. సో ఈ యొక్క డిఏకి సంబంధించినటువంటి బకాయిలు అరియర్స్ కనుక చూసుకున్నట్లయితే బకాయిల చెల్లింపు షెడ్యూల్ మూడు సమాన వాయిదాలండి. First arrear installment amount September రెండు వేల ఇరవై నాలుగు, సెకండ్ అరియర్ ఇన్స్టాల్మెంట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, థర్డ్ అరియర్ ఇన్స్టాల్మెంట్ మార్చి రెండు వేల ఇరవై ఐదు. ప్రస్తుతం పేమెంట్ స్టేటస్ చూసుకున్నట్లయితే జీతాల్లో కలిపి వస్తున్నా కూడా పాత బకాయిల పరిస్థితి అగమ్య గోచరంగానే ఉంది. ఇక సిపిఎస్ అలాగే మనకు రీసెంట్గా మరొక డిఏ అయితే విడుదలైందండి. అదేంటంటే మనకి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏని అయితే పెంచుతూ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం నుంచి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతం వరకు అయితే డిఏ పెరగడం జరిగింది. సో ఇక్కడ కూడా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెంపుదల. So applicable from January two thousand twenty four. దీని తాలూకా అరియర్స్ను నాలుగు వాయిదాల్లో చెల్లింపులు అయితే జరగాల్సి ఉంది. ఫస్ట్ టెన్ పర్సెంట్, తర్వాత థర్టీ థర్టీ థర్టీ. సో ఇవన్నీ కూడా మనకు ఈ arrear installment amount two thousand twenty seven వరకల్లా ఎండింగ్ లోపలైతే జమ కావాలని జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క విడుదల చేసినటువంటి ఒకటిన్నర సంవత్సరానికి గాను కూటమి ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఒకే ఒక డిఏ అన్నమాట ఇది. సో దీని తాలూకా అరియర్స్ను సకాలంలో చెల్లించాలి అని అయితే కోరుతున్నారు. అలాగే ఇంకా మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. జనవరి వచ్చిందంటే మరొక నెలతో నాలుగు డిఏలు పెండింగ్లో ఉండిపోతాయి. ఇక సిపిఎస్ ఉద్యోగులకు ప్రత్యేక కష్టాలు. సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి మరింత దయనీయంగా అయితే ఉంది. జూలై రెండు వేల పద్దెనిమిది జనవరి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించినటువంటి ముప్పై నెలల బకాయిల బిల్లులు పాస్ అయినప్పటికీ చెల్లింపులు జరగలేదు. అలాగే పిఆర్సీ రెండు వేల ఇరవై రెండులో విలీనం చేసినటువంటి ఐదు విడతల డిఏ బకాయిలు జూలై రెండు వేల పంతొమ్మిది నుంచి జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు పరిస్థితి కూడా అంతే. కరోనా సాకుతో ఫ్రీజ్ చేయడం జరిగింది. పద్దెనిమిది నెలలు అంటే జూలై రెండు వేల ఇరవై రెండు ఇరవై నుంచి ఈ యొక్క బకాయిలు తిరిగి వస్తాయా లేదా అనేది ఇప్పటికీ కూడా మిలియన్ డాలర్ల ప్రశ్నే.
అలాగే కరోనా సాకుతో కొన్ని డిఏలు మాఫీ చేశారు. అలాగే పీఆర్సీలో కలిపేశారనమాట. అవన్నీ మనకు రావాల్సి ఉంది. ఇక ప్రభుత్వం ముందున్న మార్గం మరియు ప్రణాళిక. ఈ భారీ మొత్తం బకాయిలను ప్రభుత్వము ఒకేసారి చెల్లించడం అసాధ్యం. కాబట్టి ప్రభుత్వం విడతల వారీగా చెల్లించే యోచనలో ఉంది. తమ ఐదేళ్ల పాలనలో క్రమ పద్ధతిలో వీటిని క్లియర్ చేయడానికి ఒక షెడ్యూల్ రూపొందించుతున్నట్లుగా సమాచారము. ఇకపోతే ఈ నెలాఖరులో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలతో చర్చలు జరిపి స్వయంగా సీఎం గారు అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయమే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. నిధుల కేటాయింపు. బకాయిల కోసం ప్రతి నెల బడ్జెట్ నుంచి సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్లు చెల్లించాలని ప్రభుత్వం భావిస్తోంది. లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ యొక్క అంశము కేవలం ఆర్థిక పరమైనదే కాదు, ప్రభుత్వ విశ్వసనీయతకు పరీక్ష వంటిది. ప్రభుత్వం త్వరలోనే ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ ప్రకటించి ఉద్యోగుల్లో ఉన్నటువంటి ఆందోళన ఏదైతే ఉందో తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. సో ఈ యొక్క డిఏ బకాయిలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఉద్యోగ మరియు పెన్షనర్ సంఘాలు, ప్రముఖ సంఘాలను పిలిపించి నాయకులతో చర్చలు జరిపి ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకునేటటువంటి యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సో త్వరలోనే మళ్ళీ ఒక మీటింగ్ జరిగే అవకాశం అయితే లేకపోలేదు. సో దీనికి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.